ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీ వ్యక్తిగత జీవితపు అనుభవాలలో, మీ జీవన పోరాటంలో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ ఆయన మహిమగలిగిన కార్యాలు చూడాలి అనుకుంటే మీరు ఒక పని చేయాలి. అదేమిటంటే, ఘనపరచుట అనే పదం మీరు చాలాసార్లు విన్నారుగా. మీరు దేవుని ఘనపరచడం అనే పని మొదలు పెడితే మీరు ఎక్కడ చూసినా ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చూస్తారు. ఇది చిట్కాలాంటి మాట, ఒక ఖచ్చితమైన మాట. మనుషులను ఘనపరిచావు, వారి వలన ఏం కలిగిందో నీకు తెలుసు. కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో వాళ్ళ వలన మేలు పొందాలని ఘనపరుస్తూ వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటాం. కానీ ఒక్కోసారి జరగవచ్చు, ఒక్కోసారి జరగకపోవచ్చు, చేతులు ఎత్తేయచ్చు. కానీ దేవుని ఘనపరిచి చూడు. దేవుని ఘనపరిచిన వాన్నట ఆయన మహిమగలిగిన కార్యాలతో నింపి నడిపిస్తాడట. ఆ మాట చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వాక్యాలు. యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. అక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఒకటి, యెహోవాను ఘనపరుచునప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. ఈ రోజున మన ఇళ్ళలో, అందరి ఇళ్లలో ఉండాల్సింది ఏమిటంటే, సరుకు ఉండడం వేరు, కానీ సమృద్ధిగా ఉండడం వేరు. డబ్బు ఉండడం వేరు, సమృద్ధిగా ఉండడం వేరు. ఆరోగ్యం ఉండడం వేరు, సమృద్ధి అయిన కృపచేత ఆరోగ్యకరమైన సమృద్ధిని అనుభవించడం వేరు. కొన్నిసార్లు పాడి ఉంటుంది, కానీ సమృద్ధిగా ఉండటం లేదు. కొన్నిసార్లు మన ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, దుస్తులు ఉంటాయి, కానీ సమృద్ధిగా ఉండడం లేదుగా. ఎందుకో ప్రభు తేటగా మాట్లాడుతున్నాడు, సమృద్ధి అనేది నేను మొదలు పెడతాను. ఆ సమృద్ధి ఎక్కడి నుంచి మొదలవుతుంది? గాదిలోంచి మొదలవుతుంది, గానుగలోంచి మొదలవుతుంది, నిధులలో మొదలవుతుంది, గదులలో మొదలవుతుంది. వస్తువే కానీ, వాహనాలే కానీ, ఆరోగ్యమే కానీ, ఆహారమే కానీ, అన్నిట్లో చివరికి ఆయన కుమ్మరించే కృపలో కూడా నువ్వు సమృద్ధిని చూడబోతా ఉన్నావు. ఈ మాటలు చెబుతుండగా నా హృదయం ఆనందిస్తుంది. మరొక్కసారి చెబుతున్నా, నువ్వు పెట్టుబడి పెట్టక్కర్లా, కానీ దేవుణ్ణి దేవుడిగా గనపరచు. దేవుని వాక్యాన్ని చదివి గైకొంటూ గనపరచు. దేవుణ్ణి పాదాల దగ్గర మొర్రపెట్టి ప్రార్థన చేస్తూ గనపరచు. దేవుని ఆత్మచేత నింపబడి ఆత్మలో ప్రార్థన చేస్తూ ఆయన గనపరచు.
నీకు దేవుని సన్నిధిని ఇచ్చాడు. ఆ సన్నిధిని సన్మానిస్తూ ఆయన గణపరచు. అబ్బా, ఎన్ని మాటలు చెప్పమంటారు. ఆయనని గణపరచడానికి సన్నిధి ఉంది, వాక్యం ఉంది, కృప ఉంది, ఆయన కలిగిన సమస్త కార్యాలు ఉన్నాయి. ఒక సేవకుడిగా మీతో నేను చెప్పగలిగిన మాట, దేవుని గణపరచడానికి మొదట నీవు అలవాటు పడాలి. దాని అన్నిటికంటే ముందు మాట ఏమిటో చెప్పనా? దేవుని నీవు ఎందుకు గణపరచాలో అర్థం అవ్వాలి. అప్పుడు నీవు దేవుని గణపరచడం మొదలు పెడతావు. మళ్ళా నేను చెప్పగలిగిన మాట, దేవుణ్ణి గణపరచు. మళ్ళా చెబుతున్నాను, దేవుని గణపరచు. కొన్నిసార్లు మనుషుల్ని గణపరిచే ఆనవాయితీ మనకుందగా, దీన్ని బట్టి గణపరుస్తున్నావు అంటే నువ్వు చెబుతావు. మరి అలాగే జీవితకాలం ఇప్పటి వరకు మేలు చేశాడు, ఆహారం ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని కలుగ చేశాడు. ఆయన సన్నిధిలో వేకువనే లేచి మోకాళ్ళ మీద పడి అయ్యా అంటూ నువ్వు ఆయన గణపరచడం మొదలుపెట్టు, కొనియాడటం మొదలుపెట్టు, స్తుతించడం మొదలుపెట్టు. ఆయన చేసిన కార్యాలను ఒక్కొక్కటి తలపోసుకుంటూ ఆహా ప్రభువా నీకు వందనాలయ్యా అంటూ నీవు గణపరుస్తూ ఉంటే ఆయన ఎంత ముచ్చటపడిపోతాడు, ఎంత సంబరపడిపోతాడు. అంటే ఆయన కావలసింది ఎవరో తెలుసా? కృతజ్ఞత కలిగిన గుండె కలిగిన వారు, గణపరచడం నేర్చుకున్నవాడు, గణపరిచి ఆయన దగ్గర దీవెన పొందుతూ ఆయన్ని గణపరుస్తూ పొగుడుతూ ఆయన నామాన్ని ఆరాధన చేసేవాళ్ళు కావాలి. ఆ గుంపులో నీ పేరుంటే నీ కుటుంబానికి ఒక దీవెనల పరంపర, అభివృద్ధి సమృద్ధి ఏకతాడుగా నీ జీవితంలో వెంటాడుతూనే ఉంటాయి. మరి అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. నీకు అన్నిట్లో సమృద్ధి కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. దేవా, నిన్ను ఘనపరిస్తే సమృద్ధికి తాళం తీస్తానని చెప్పిన మాట కొరకు వందనాలు. ఈ మాటలు విన్న వారి జీవితాలు అద్భుతం జరిగించండి, తలుపులు తెరవండి, క్షేమాన్ని కలుగ చేయండి, నీ రాకడ కొరకు సిద్ధపరచండి. పిల్లల విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఐక్యత కానీ, రక్షణ కానీ, అలాగే పెద్దల ఆరోగ్యం కొరకు, సంతానం లేని వారికి సంతానం కలగడానికని, కృప కలిగి కష్టార్జితాన్ని దీవెనకరంగా మలుచుకొనడానికి అన్ని విషయాల్లో మీరు మేలు చేసి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో దీవెనకరంగా వాళ్ళ నడుపునట్లుగా నిన్ను ఘనపరిచే మార్గం నేర్పించి నడిపించి దీవించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.